దేవునికి స్తోత్రం. ఆయన ఘనమైన పరిశుద్ధ నామముకే మహిమ కలుగును కాక. ఆయన యొక్క మహాకృపను బట్టి గతకాలం అంతా కూడా దేవుడు కాచి కాపాడి ఆయన రెక్కల కింద మళ్ళీ దాచి ఆయన మనకిచ్చిన ఈ గొప్ప సన్నిధిని బట్టి ఒకసారి చిన్న ప్రార్థన చేసుకొని ముందుకు వెళ్దాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధమైన దేవ, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మహోన్నతుల మహాగణుడా, మీకు వందనాలు. వాక్యమైన దేవుడు నీవే తండ్రి, మీకు స్తోత్రం నాయన. వాక్యం ద్వారా నాయన మీరు కొద్దిసేపు మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచి మీ జ్ఞానముతో మమ్మల్ని సహాయం తెచ్చండి తండ్రి. వాక్యం ఎందరైతే వినుస్తున్నారో వారందరి హృదయాలు కూడా మీరు తెరిచి ప్రభువా మిమ్మల్ని గ్రహించుకునే జ్ఞానాన్ని వారికి దయచేసి మీకు లోబడే మనసును వారిలో నూతనంగా పుట్టించి మీరు మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. దేవుని ఘనమైన పరిశుద్ధమైన నామముకే మహిమ కలుగును గాక. అందరికీ కూడా నా నిండు వందనాలు. ఇక్కడ వాక్య భాగంలో ప్రతిరోజు మీరు వాక్యాన్ని వింటున్నారని చెప్పేసి నాకు తెలిసినప్పుడు ఎంతో సంతోషపడుతున్నాను. దేవుని ఎంతగానో మహిమపరుస్తూ ఉన్నాను. ఎందుకంటే దేవుని వాక్యము అది జీవవాక్యము, మనకి వెలుగు ఇచ్చే వాక్యం. ఆ మాటలు, ఆ వాక్యాన్ని మనం ధ్యానిస్తున్నప్పుడు అది మనకెంతో ఆశీర్వాదకరంగా ఉంటుంది, మనకెంతో ధైర్యాన్ని బలాన్ని ఇస్తూ ఉంటుంది. దేవుడు ఎంత గొప్పవాడో మనకు తెలిసినప్పుడు దేవుని సంపూర్ణంగా లోబడడానికి, దేవుని ఆత్మచేత మనం నింపబడడానికి దేవుడు సహాయం చేస్తాడు. అయితే ఇక్కడ ఈ ఐదో అధ్యాయం మనం చూసినప్పుడు ఫరో అంటున్నాడు, యెహోవా ఎవడో ఆయన ఎవరో నాకు తెలియదు, నేను అక్కడికి నా ప్రజల్ని పోనీయను అని చెప్పి. ఇప్పుడు దేవుడు ఏడో అధ్యాయంలో చేయబోతున్న పని కూడా అదే. యెహోవా ఎవడో దేవుడు ఫరోకు తెలియచేయాలి, ఐగుప్తీయులకు తెలియచేయాలి, అక్కడున్న సాతాను రాజ్యానికి కూడా దేవుడు తెలియచేయాలి. ఆ యొక్క గొప్ప ప్రణాళికలో ఇక్కడ జరుగుతున్న యుద్ధమంతా కూడా ఫరో ఈ ప్రజలను ఆ బానిసత్వంలో బంధించి వేసి, వారిని కఠిన దాస్యంలో వారిని ఉంచివేసి, వారిని ఎక్కడ కూడా నెమ్మది లేకుండా, మనశ్శాంతి లేకుండా, ప్రశాంతత లేకుండా చేస్తూ ఉండగా ఈ ప్రజలందరి మొర దేవుడు విని ఆలకించి ఇక్కడ వారిని బయటికి తీసుకురావడానికి కార్యక్రమాన్ని మొదలుపెట్టాడు ఆయన. ఇక్కడ చూస్తూ ఉంటే చూడండి, ఇక్కడ అధ్యాయంలో మనం చూసినట్టయితే ఏడో అధ్యాయం. కాగా యెహోవా మోషేతో ఇట్లనెను, ఇదిగో నిన్ను ఫరోకు దేవునిగా నియమించితిని, నీ అన్న అహరోను నీకు ప్రవక్తగా ఉండును, నేను నీకు ఆజ్ఞాపించినది యావత్తు నీవు పలకవలెను. ఫరో తన దేశంలో నుండి ఇశ్రాయేలును పోనీయవలెనని నీ అన్నయ్యైన అహరోను అతనితో చెప్పును. అయితే నేను ఫరో హృదయమును కఠినపరిచి ఐగుప్తు దేశములో నా సూచక క్రియలను, నా మహత్కార్యములను విస్తరింపచేసెదను. ఫరో మీ మాట వినడు, కానీ నేను నా చెయ్యి ఐగుప్తు మీద వేసి గొప్ప తీర్పుల చేత నా సేనలను ఇస్రా నా సేనలు అను ఇశ్రాయేలును నా ప్రజలు నా ప్రజలను ఐగుప్తు దేశములో నుండి వెలుపలికి రప్పించెదను. నేను ఐగుప్తు మీద నా చెయ్యి చాపి ఇశ్రాయేలును వారి మధ్య నుండి రప్పించగానే నేను యెహోవానని ఇశ్రాయేలు తెలుసుకుందురు అనెను.
మోషే అహరోనులు యెహోవా తమకు ఆజ్ఞాపించినట్లు చేసిరి, అలాగుననే చేసిరి. వారు ఫరోతో మాట్లాడినప్పుడు మోషేకు ఎనభై ఏండ్లు, అహరోనుకు ఎనభై మూడు ఏండ్లు. హల్లెలూయా. దేవుడు వాడుకోవడానికి వయసుతో నిమిత్తం లేదు. ఏ వయసు వారినైనా దేవుడు పిలుస్తాడు. ఏ వయసులో ఉన్న వారితో అయినా దేవుడు మాట్లాడతాడు. దేవుడు మాట్లాడి ఆయన కార్యాన్ని, ఆయన పనిని ఆయన జరిగించుకుంటాడు. ఇక్కడ మనం చూసినట్లయితే అక్కడ ఇద్దరు కూడా, ఒక వయసు ఎనభై ఏళ్ళు, ఒక వయసు ఎనభై మూడు ఏళ్ళు. వాళ్ళిద్దరికి కూడా దేవుడు చెప్పి పంపిస్తున్నాడు. దేవుడు చెప్పి పంపిస్తున్నాడు. అహరోను ఫరోతో మాట్లాడతాడు. ఫరోకి మోషే నువ్వు దేవునిగా ఉంటావు, అహరోను ప్రవక్తగా ఉంటాడు, అహరోను ప్రవక్తగా ఉంటాడు. ఇద్దరు వెళ్ళి చెప్తారు. చెప్పినప్పుడు ఫరో పంపించడు. ఆయన హృదయాన్ని నేను కఠినపరుస్తాను, ఆయన హృదయాన్ని నేను కఠినపరుస్తాను. కఠినపరిచి నేను ఎంత గొప్ప దేవుడనో ఆ దేశముకి, ఆ ప్రజలకి అంత మాత్రమే కాదు కానీ ఇశ్రాయేలీలకు కూడా ఆ విషయం అనేది తెలుస్తుంది. తెలిసినప్పుడే కదా విశ్వాసం ఉంచేది. ఎంత గొప్పడో, ఎంత గొప్ప దేవుడో ఆయన అర్థమైనప్పుడే కదా మనం ఆయన్ని వెంబడించేది. ఆయన అర్థం కాకపోతే వెంబడించగలుగుతామా? ఆయన ఎవరో తెలియకపోతే ఆయన వెంబడించగలుగుతామా? వెంబడించలేం కదా. ఇప్పుడు దేవుడు ఆ ఫరోతో యుద్ధం చేయడానికి పూనుకున్నాడు. ఐగుప్తు దేశంతో యుద్ధం చేయడానికి పూనుకున్నాడు. పూనుకున్న ఆయన ఇక ముందుకు వెళ్ళినట్లయితే మనం చూస్తున్నాం కదా. మరియు యెహోవా మోషే అహరోనులతో ఇట్లనెను, ఫరో మీ శక్తి చూపుటకై ఒక మహత్కార్యము కనపరచుడి అని మీతో చెప్పునప్పుడు నీవు అహరోను చూచి నీ కర్ర పట్టుకొని ఫరో ఎదుట దాన్ని పడవేయుము, అది సర్పమగును. కాబట్టి మోషే అహరోనులు ఫరో యొద్దకు వెళ్ళి యెహోవా తమకు ఆజ్ఞాపించినట్లు చేసిరి. అహరోను ఫరో ఎదుటను అతని సేవకుల ఎదుటను తన కర్రను పడవేయగానే అది సర్పములాయెను. అప్పుడు ఫరో తన విద్వాంసులను మంత్రజ్ఞులను పిలిచెను. ఐగుప్తు శకునగాండ్రు కూడా తమ మంత్రముల చేత అలాగే చేసిరి. వాళ్ళు ప్రతివాడు తన కర్రను పడవేసినప్పుడు అవి సర్పమాయెను. అహరోను కర్ర వారి కర్రలను మింగివేయగా యెహోవా చెప్పినట్లు ఫరో హృదయము కఠినమాయెను గనుక అతడు వారి మాట వినకపోయెను. హల్లెలూయా. ఇక్కడ దేవుడు మోషేను పంపించి చెప్తున్నాడు కదా. ఫరో అడుగుతాడు, మీరు ఎంత గొప్పవారో మీ దగ్గర ఏమో చూపించమని చెప్పి అడిగినప్పుడు మీ కర్ర నేల మీద వేయండి, అది పాముగా మారుతుంది. వారు కూడా అప్పుడు చూస్తాడు ఫరో, చూసి వాళ్ళ దగ్గరున్న విద్వాంసులను మంత్రజ్ఞులను కూడా పిలిచి ఆయన కూడా వారి చేతిలో ఉన్న కర్రలు కూడా నేల మీద వేసినప్పుడు అహరోను చేతిలో ఉన్న కర్ర ఆ విద్వాంసులు వేసిన, ఆ మంత్రజ్ఞులు వేసిన కర్రలన్నీ కూడా అవి కూడా పాములుగా మారగా, ఈ పాము ఆ పాములన్నీ కూడా మింగేసింది. ఈ కర్ర ఆ కర్రలన్నీ కూడా మింగివేసింది. మింగివేసినప్పుడు ఫరో దాన్ని చూశాడు. నిజమే, దేవునికి కాదు దయ్యాలు కూడా కొన్ని శక్తుల్ని దేవుడు అనుగ్రహించాడు. వాటికి కూడా శక్తులు ఉన్నాయి. మంత్రజ్ఞులు కూడా వాళ్ళు దేవుడు చేసే కార్యాలన్నీ చేస్తాము అని చెప్పి వాళ్ళు నిలబడ్డారు. అహరోను కర్ర వేయగా అహరోను కర్ర వేయగా పామైంది, వాళ్ళు కర్రలు వేయగా అవి కూడా పాములుగా మారిపోయినాయి. అప్పుడు ఫరో అనుకుంటున్నాడు కదా, నీ శక్తి ఏంటయ్యా, మాకు కూడా శక్తి ఉంది, మీ బలం ఏంటయ్యా, మాకు కూడా బలం ఉంది, మీ దేవుడు ఏంటయ్యా, మాకు కూడా దేవుళ్ళు ఉన్నారని చెప్పేసి అంతమందిని తీసుకొచ్చి ఆ కర్రలన్నీ కూడా వేశారు. ఆ పాము ఐగుప్తు దేశపు రాజచిహ్నానికి, రాజుగారి గుర్తుకి చిహ్నంగా ఉంది. అంటే వారి కిరీటం మీద ఆ పాముని ఇలాగా గుర్తుగా వాళ్ళు కిరీటంలో ధరించ ధరిస్తారనమాట. అలాగా వాళ్ళు ఆ రాజ చిహ్నం మీద మొట్టమొదటిగా అధికారం మీద దేవుడు పెత్తనాన్ని చేస్తూ అధికారం మీద యుద్ధాన్ని ప్రకటించాడు. ఆ ప్రకటించిన ఆ దేవుడు ఇప్పుడు వారి దగ్గరున్న శాస్త్ర ఆ విద్వాంసులందరూ కూడా, మంత్రజ్ఞులందరూ కూడా వారి వారి కర్రలు వేయగా అవన్నీ కూడా పాములైపోయినా అవన్నీ కూడా మింగేసినాయి. నిజమే, ఎంతటి అధికారులైనప్పటికీ కూడా, ఎంతటి ప్రధానులైనప్పటికీ కూడా దేవుడు నిర్ణయిస్తేనే, దేవుడు నియమిస్తేనే వారికి అధికారం వచ్చింది. వారికి వారిగా ఏది పుట్టుకొని రాలా. ఉదాహరణకి మోషేని తీసుకుందాం. మోషే ఎక్కడో మిద్యాన్లో ఉన్నాడు. దేవుడు అధికారం ఇస్తే దేవుడు అక్కడ అంత గొప్ప కార్యాన్ని చేయగలుగుతున్నాడు. అలాగే ఫరోకి దేవుడు అధికారం ఇవ్వబట్టి ఫరో ఆ సీట్లో కూర్చున్నాడు. అంత గొప్పవాడిగా ఆ రాజుని దేవుణ్ణి ఎదిరించేంతగా నిలబడ్డాడు అక్కడ. ఇక్కడ విద్వాంసులంతా, మంత్రజ్ఞులంతా, వారి శక్తి సామర్థ్యాలు ఎంత దేవుని ముందు నిలవగలుగుతాయా? దేవుని శక్తి ముందు నిలబడతాయా? ఒక్కసారి ఆలోచించండి. సూర్యుని చేసిన దేవుడు సూర్యుని చేసిన దేవుడు ఎంత ప్రకాశంగా ఉంటాడు, ఆయన ఇంకెంత వెలుగుగా ఉంటాడో. సూర్యుడిని మనం ఒక్క రెండు నిమిషాలు మూడు నిమిషాలు కళ్ళు తెరిచి మనం గనక చూసినట్లయితే, ఏ విధము చేతనైనా దేవుని చూడాలని మనం ప్రయత్నం చేసినట్లయితే ఆ తర్వాత మనం ఇంకేం చూడలేం, గుడ్డివారిగా మారిపోతాం. అటువంటిది సూర్యుని చేసిన దేవుడు ఇంకెంత ప్రకాశమానంగా ఉంటాడు. దేవుని వాక్యం సెలవుస్తుంది కదా, కోటి సూర్యుల కాంతిని మించిన తేజోమయుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. సమీపించరాని తేజస్సులో వసించు అమరత్వము కలిగిన ఆ దేవుడు. ఆయన చూసి మనం బ్రతకగలుగుతామా? ఆయన చదువు నిలవాలి కదా, నిలబడాలి కదా. ఈ లోకాన్ని ఏ రోజుకైనా విడిచిపెట్టి వెళ్తాం కదా. విడిచి వెళ్ళినప్పుడు ఎక్కడుంటాం మనం? ఆయన ఎదుట నిలబడగలుగుతామా? ఒక్కసారి ఆలోచించాలి కదా, ఆయన ఎంత గొప్ప దేవుడో. వీళ్ళందరూ కూడా ఆ కర్రలన్నీ కూడా తీసుకొచ్చి అక్కడ వేశారు. అవన్నీ కూడా పాములుగా అయినాయి. పాములన్నింటినీ కూడా ఆ అహరోను చేతిలో ఉన్న కర్ర పాముగా అయిన ఆ పాము మొత్తాన్ని మింగివేసింది. మింగివేసిన తర్వాత దేవుడు చెప్పినట్లుగానే ఫరో హృదయం కఠినమైంది. ఆ ఎన్ని మామూలేలే, ఎన్ని నేను నమ్మను అనుకుంటా వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయిన తర్వాత తర్వాత మరలా తరువాత యెహోవా మోషేతో ఇట్లనెను, ఫరో హృదయము కఠినమైనది, అతడు తన ప్రజలను పోనీయ నొల్లడాయను. ప్రొద్దున నీవు ఫరో యొద్దకు వెళ్ళుము, ఇదిగో అతడు ఏటి దరికి పోవును. నీవు అతన్ని ఎదుర్కొనుటకు ఏటి ఒడ్డున నిలిచి పాముగా చేయబడిన కర్రను చేతపట్టుకొని అతని చూచి, అరణ్యమందు నన్ను సేవించుటకై నా ప్రజలను పోనీయమని ఆజ్ఞాపించుటకు హెబ్రీయుల దేవుడైన యెహోవా నన్ను నీ యొద్దకు పంపెను. నీవు ఇది వరకు వినకపోతివి. కాగా యెహోవా ఆజ్ఞ ఏదనగా, నేను యెహోవానని దీనిని బట్టి నీవు తెలుసుకుందువని యెహోవా చెప్పుచున్నాడు. ఇదిగో నా చేతిలోనున్న ఈ కర్రతో నేను ఏటి నీటిని కొట్టుదును, అది రక్తముగా మార్చబడును. ఏటిలోని చేపలు చచ్చును, ఏరు కంపు కొట్టును. ఏటి నీళ్లు త్రాగుటకు ఐగుప్తీయులు అసహ్యపడుదురని చెప్పమనెను. మరియు అహరోను మోషేతో ఇట్లనెను, నీవు అహరోనుతో నీ కర్రను పట్టుకొని ఐగుప్తు జలముల మీద, అనగా వారి నదుల మీదను, వారి కాలువల మీదను, వారి చెరువుల మీదను, వాటి గుంటలన్నిటి మీదను నీ చెయ్యి చాపుము, అవి రక్తమగును. ఐగుప్తు దేశమందంతటను మ్రాను పాత్రలలో, రాత్రి పాత్రలలో రక్తము ఉండునని అతనితో చెప్ప చెప్పుమనెను. యెహోవా ఆజ్ఞాపించినట్లు మోషే అహరోనులు చేసిరి. అతడు ఫరో ఎదుటను అతని సేవకుల ఎదుటను తన కర్రను పైకెత్తి ఏటి నీళ్లను కొట్టగా ఏటి నీళ్లు రక్తముగా మార్చబడెను. ఏటిలోని చేపలు చచ్చెను, ఏరు కంపు కొట్టెను. ఐగుప్తీయులు ఏటి నీళ్లు తాగలేకపోయిరి. ఐగుప్తు దేశమంతటా రక్తము ఉండెను. ఐగుప్తు శకునగాండ్రు కూడా తమ తమ మంత్రముల వలన అట్లు చేయగా యెహోవా చెప్పినట్లు ఫరో హృదయము కఠినమాయెను. అతడు మోషే అహరోనుల మాట వినకపోయెను. జరిగిన దానిని మనస్సున పెట్టక ఫరో తిరిగి తన ఇంటికి వెళ్ళెను. అయితే ఐగుప్తులందరూ ఏటి నీళ్లు తాగలేక త్రాగు నీళ్ల కొరకు ఏటి పక్కలు తవ్విరి. హల్లెలూయా. ఇప్పుడు ఫరో ఏటి దగ్గరికి వెళ్తున్నాడు. ఏటి దగ్గరికి ఉదయాన్నే ఎందుకు వెళ్తున్నాడంటే సూర్య నమస్కారం చేస్తూ ఉన్నాడు. అక్కడికి వెళ్ళి ఏటిలో నీళ్ళతో స్నానం చేసి సూర్య నమస్కారం చేసి వస్తూ ఉన్నాడు. దేవుడు ఫరోను అక్కడికి పంపించి, మోషేని అహరోను అక్కడికి పంపించి ఫరోతో మాట్లాడుతున్నాడు. ఇదిగో ఈ ప్రజలను దేవుని ఆరాధించడానికి నువ్వు పంపించాలి. పంపించకపోయిన ఎడల ఇదిగో ఈ ఏటి నీళ్ళన్నీ కూడా రక్తంగా మారిపోతాయి అని చెప్పి అహరోనుతో మోషేతో దేవుడు చెప్పమన్నట్లు చెప్పమన్నప్పుడు అలాగే వెళ్ళారు. అక్కడ వారితో అలాగే ఫరోతో చెబుతూ ఉన్నాడు. ఫరోతో చెబుతున్నా సరే, ఫరో చెప్తున్నా ఫరో ఆ మాట వినలేదు. చెయ్యి చాపమని అహరోనుతో చెప్పినప్పుడు అతని చెయ్యి చాపగా అతని చెయ్యి చాపగా ఏటిలోని నీళ్లు, నదులలోని నీళ్లు, చెరువుల్లో నీళ్లు, గుంటల్లో నీళ్లు, వాళ్ళు పాత్రలో దాచుకున్న నీళ్లతో సహితం అన్నీ కూడా నీళ్ళన్నీ కూడా రక్తముగా మారినాయి. హల్లెలూయా. దేవుడు సమస్తమును కూడా చేయగలిగిన ఆ గొప్ప దేవుడు. ఒకానొకడు ఒకానొక రోజు కనాను అనే ఊరికి ప్రభు వచ్చాడు. అక్కడ వివాహం జరుగుతుండగా వివాహంలో తల్లి అయిన మరి వివాహంలో ద్రాక్షరసం అయిపోయింది. ద్రాక్షరసం అయిపోయిన తర్వాత ఆ విందులో విందు ప్రధాని ద్రాక్షరసం అయిపోయిందని కంగారు పడుతూ ఉండగా యేసు ప్రభువారి తల్లి అయిన మరియ వచ్చి యేసు ప్రభువారిని అడుగుతూ ఉంది, అయ్యా ద్రాక్షరసం అయిపోయింది, ఆ ద్రాక్షరసం కావాలి అని అన్నప్పుడు నా సమయం ఇంకా రాలేదమ్మా అని చెప్పి తన తల్లిని పంపించి వేశాడు ప్రభు. ఆయన సమయం వచ్చినప్పుడు ఆయన సమస్త కార్యాలు చేస్తాడు. ఆయన సమయం వచ్చేంత వరకు మనం ఎదురు చూడాలి, కంగారు పడ్డానికి లేదు. ఆయన సమస్తమును చేయగలిగిన దేవుడు. ఈ నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఐగుప్తులో ఉన్నారు. ఇప్పుడు సమయం వచ్చింది, దేవుడు కార్యం చేస్తున్నాడు. అక్కడ కనాను దేశంలో సమయం ఇంకా రాలేదన్నాడు, సమయం వచ్చింది. అప్పుడు దేవుడు రాతి పాత్రల నిండా కూడా నీటి నింపమని ఆ నీటిని ద్రాక్షరసముగా ఆయన మార్చాడు. ఆ ద్రాక్ష రసాన్ని విందు ప్రధానికి అందించినప్పుడు మొదట ఉన్న దానికంటే కూడా ఇప్పుడు చాలా రుచిగా ఉంది, ఇది ఎక్కడ దాచిపెట్టారు అని అడుగుతున్నాడు. అలాగే యేసు ప్రభువారు అప్పగింపబడిన ముందు దినాన అప్పగింపబడుతున్న ఆ రోజు రాత్రి శిష్యులందరినీ కూడా శిష్యులందరినీ కూడా కూర్చుని పెట్టి అక్కడ పస్కా బలిని వారు ఆచరిస్తూ అక్కడ చెబుతూ ఉన్నాడు అనమాట, ఈ ద్రాక్ష రసాన్ని నా రక్తముగా నేను మారుస్తున్నాను, నన్ను జ్ఞాపకం చేసుకోవడానికి దీన్ని చెయ్యండి అని చెప్పి ఆ రోజు ప్రభు తన శిష్యులకు ఆజ్ఞాపించాడు. ఈ రోజు కూడా మన బలలో పాలు పొందులు పొందుతూ, బలారాధనలో మన పాలు పొందులు పొందుతూ ఆ ద్రాక్ష రసాన్ని మనం యేసు యొక్క రక్తముగానే మనం సేవిస్తున్నాం. ఆ రక్తము ఎప్పుడైతే మన మనంలోనికి వెళ్తుందో మన ప్రాణము తెప్పరిల్లుతుంది, మనలో ఉన్న పాపమంతా కూడా కడిగి వేస్తుంది. ఆ రక్తము యేసు ప్రభువారు ఆ మరణించిన రోజు ఆయన పాత్రలో పెట్టుకొని తీసుకుని వెళ్ళి బలిపీఠం దగ్గర కిందకి వెళ్తున్నానంటే పైకి వెళ్తున్నాను అనే రీతిగానే వెళ్ళి ఆ బలిపీఠం దగ్గర ప్రోక్షించాడు ప్రభు.
ఒక్కసారే బలి అర్పణగా ఆయన అర్పించబడ్డాడు. ఆయన రక్తం అంత విలువైంది, ఆయన చేసే కార్యాలు అంత అద్భుతమైనవి. మన ఊహలకు అందవు, మన ఆలోచనకి అందవు. నీళ్లు ఎలా రక్తంగా మారుతాయి అంటే ఆయన ఏమైనా చేయగలుగుతాడు. భూమిని శూన్యంలో వేలాడదీసిన ఆ గొప్ప దేవుడు. మనం భూమిలో శూన్యంలో వేలాడుతున్నామని అర్థమైంది ఎవరికైనా. భూమి మీద ఉన్నదంతా నాదే అని కొట్టుకులాడతాం, పాకులాడతాం, ఎన్నో ప్రయత్నాలు మనం చేస్తాం. కానీ ఇది ఏది కూడా మనది కాదు. అర్థమైన రోజు ప్రభువును వెంబడిస్తాం. ఇక్కడ అర్థమయ్యేలాగానే దేవుడు ఆ కార్యాన్ని చేస్తూ ఉన్నాడు. చూడండి ఒకసారి అక్కడ చూస్తే నీ నీటి ఏటిలోని నీళ్ళన్నీ కూడా ఏటిలో నీళ్ళన్నీ కూడా రక్తముగా మారిపోయినాయి. రక్తంగా మారిపోగా ఆ మంత్రజ్ఞులు కూడా వచ్చి ఇంకా నీటిని రక్తంగా మార్చారే కానీ రక్తంగా మారిన నీటిని నీరుగా మాత్రం వారు మార్చలేకపోయారు. దేవుడు చేసిన సృష్టిలో మనుషులందరూ కూడా అసలు ఆ కార్యాలు గాల్లో ఎలా ఆక్సిజన్ ఉందో కనుక్కుంటారు, గాలి ఎలా ఆ నేల మీద పడుతుందో కనుక్కుంటారు. ఎన్ని ఎన్ని అసలు భూమిలో ఉన్న శాస్త్ర శాస్త్రవేత్తలు ఎన్ని రకాలుగా భూమి గుండ్రంగా ఉందా, ఆకాశంలో ఉందా, ఆ ఆ చంద్రుడు గుండ్రంగా ఉన్నాడా, అక్కడ ఉండడానికి నీళ్ళలోని ఎన్ని ప్రయత్నాలు చేస్తారు. కానీ దేవుని మాత్రం వారు దేవుని కార్యాల వైపు మాత్రం వాళ్ళు ఆలోచించరు. ఆయన ఎంత గొప్ప గొప్ప దేవుడు తెలియచేయడానికి మాత్రం ఈ కార్యాలు ఆయన చేస్తున్నాడు. ఫరో హృదయం మాత్రం కఠినమైంది. తర్వాత ఇంకా కొన్ని కార్యాలైనా చేయబోతున్నాడు. అవి కూడా మరొక రోజు మరొక అధ్యాయంలో మనం ధ్యానిద్దాం. దేవుడి మాటలన్నీ కూడా దీవించి ఆశ్రయించును గాక. ఆయన ఎంత గొప్ప దేవుడో ఒకసారి మనం ధ్యానించుకొని ఆయన ఎదుట సాగిలపడి ఆయనకి మన హృదయాన్ని అర్పించి ఆయనకి మనం లోబడినట్లయితే ఆ గొప్ప దేవుడు మనకు కూడా మనల్ని కూడా ఆయన ఆరాధించేలాగా ఆ ఫరో రాజ్యంలోండి ఎలాగైతే ఆ ప్రజల్ని బానిసత్వంలో ఉంచాడో మనం కూడా నిత్యజీవం కలిగిన నిత్యదేవుణ్ణి మనం ఆరాధించకుండా చేస్తున్న ఈ లోక శక్తులన్నింటి నుండి కూడా దేవుడు మనకి విడుదల దయచేసి ఆయన మన హృదయంలో చొచ్చి ఆ నిజదేవుని మనం ఆరాధించడానికి ఆయన సహాయం చేస్తాడు. దేవుడి మాటలన్నీ కూడా దీవించి ఆశ్రయించును గాక. ఆయన కృప మనకి తోడుగా ఉండును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవా, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మహోన్నతుడ, మహాగణుడ, గొప్పవాడా, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చేసిన మీరే మహిమ పొందమని, అన్ని విషయాల్లో మీ నామానికి మీరు మహిమ తెచ్చుకొని ఘనత తెచ్చుకుని వాడుకొని బలపని సహాయం చేసి కృపతో నింపమని, మీ సన్నిధి ప్రసన్నత ఆత్మాభిషేకం కృప దయచేయమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.